నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగేంద్రారెడ్డి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి చాలా మంది అభ్యర్థులు దాదాపు వందలో నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ యొక్క మరి ఆందోళన ఏంటి సార్ అంటే, సమయం చాలా తక్కువ ఉంది, ఈ సమయంలో మనం dsc ఉద్యోగాన్ని ఏ విధంగా సాధించాలి, మన ప్రిపరేషన్ ప్లాన్ అనేది మనల్ని ముందుకు తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. నీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ మాత్రమే నిన్ను ఉద్యోగంలో నింపడం అనేది జరుగుతుంది. నువ్వు ఏ విధంగా చదువుతున్నావు అనేది మాత్రమే నిన్ను ఉపాధ్యాయునిగా తీర్చిదిద్దడం అనేది జరుగుతుంది. నువ్వు ఏ విధమైన ఆహారంతో ఉన్నావు, నువ్వు ఏ విధమైన వ్యక్తులతో ఈ కొద్ది రోజులు చదువుతున్నావు అనేటువంటి ఈ విషయాలు మాత్రమే నీ ఉద్యోగాన్ని నిర్ణయించడం అనేది జరుగుతుందండి. మరి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించి క్లియర్ గా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దామండి. ఎవరు కూడా ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ చివరి వరకు చూడండి. ప్రతి ఒక్క పాయింట్ కూడా ఇందులో మీకు ఉపయోగపడడం అనేది జరుగుతుంది. అంటే ఏంటమ్మా అంటే మరి ఇక్కడ dsc ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు అందరికీ కూడా శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా పిఏఈ బిట్ బ్యాంక్ పుస్తకాన్ని అందించడం జరుగుతుందండి. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే మనం ఎస్జిటి వాళ్ళకి టెస్ట్ సిరీస్ అనేది రన్ చేస్తున్నాం. మరి ఏ రోజు రన్ చేస్తాము అనే దాని గురించి క్లియర్ గా చెప్తానండి. మరి ఈ టెస్ట్ సిరీస్ అనేది మనం ఏ రోజు మనం స్టార్ట్ చేయబోతున్నాం సార్ అంటే ఈ నెల ఏప్రిల్ ఇరవై ఆరో తేదీ నుండి ఓన్లీ ఎస్జిటి వాళ్ళకే అన్ని సబ్జెక్టుల పైన టెస్ట్ సిరీస్ అనేది మనం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ టెస్ట్ సిరీస్ కాస్ట్ ఎంతమ్మా అంటే ఫోర్ నైన్టీ నైన్ అండి. సో ఫోర్ నైన్టీ నైన్ కి ఈ టెస్ట్ సిరీస్ అనేది అందిస్తున్నాం. మరి పక్కా ప్రణాళికతో ముందస్తు సిలబస్ మీకు అందజేసి దాని ప్రకారం ఎగ్జామ్స్ నిర్వహించడం అనేది జరుగుతుంది. సో తక్కువ సమయం ఉంది కాబట్టి మరి ఈ తక్కువ సమయానికి అనుగుణంగా మేము ఈ సిలబస్ రూపొందిస్తాము. దానికి అనుగుణంగా మీరు కూడా ప్రిపేర్ అయ్యి ఈ టెస్ట్ సిరీస్ లో పాల్గొనండి. అత్యద్భుతంగా క్వాలిటీతో మన బిట్స్ అనేవి ఉంటాయండి. సో ఇది దానికి సంబంధించండి. మరి అదేవిధంగానే Telugu content grammar, Telugu methodology, Telugu bit bank, తర్వాత psychology bit bank, all methods bit బ్యాంకుల పుస్తకాలు కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వారు మన నెంబర్ని సంప్రదించండి. Six three double zero eight seven eight four nine seven nine one eight two double eight one two four zero అండి. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే మరి ఏంటమ్మా అంటే మన ప్రిపరేషన్ ప్లాన్ అనేది ఏ విధంగా ఉండాలి సార్ అనే దాని గురించి మాట్లాడుకుంటే మనం ఈ విధమైన ప్రిపరేషన్ ప్లాన్ అనేది చేద్దామండి. సో త్రిశూల ప్రిపరేషన్ ప్లాన్ అనేది చేసుకుందాం. So two plus one plus one అనేటువంటి ప్రిపరేషన్ ప్లాన్ అనేది మనం కొనసాగిద్దాం సార్. మరి ఏ విధంగా ఉండాలి మన ప్రిపరేషన్ ప్లాన్ అని పరిశీలించుకుంటే ఇక్కడ two plus one plus one అన్నానండి. మరి వాడి ఎగ్జామ్ టైంకి నలభై ఐదు రోజులు ఇచ్చినా, అరవై రోజులు ఇచ్చినా, డెబ్బై రోజులు ఇచ్చినా, తొంభై రోజులు ఇచ్చినా నీకు అవసరం లేదండి. ఒక చెవిటి కప్ప ఏ విధంగా అయితే ఒక బావిని అధిగమించిందో, మరి పాపం ఒక చెవిటి కప్ప బావిలో ఉంటుంది, అన్ని కప్పలు ఎగరలేక ఎగరలేక అలసిపోతాయి పాపం. కానీ ఈ చెవిటి కప్ప మాత్రం ఏం చేస్తుంటారు సార్ అంటే దానికి వినపడవు. మరి మిగతా కప్పలు చెబుతున్నా ఏమని, నువ్వు ఈ బావిని మనం ఎగరలేము, వద్దురా నువ్వు ఆపరా నీ ప్రయత్నాన్ని అంటే పాపం ఆ చెవిటి కప్పకు వినపడి వినిపించక దాని ప్రయత్నాన్ని అది కొనసాగిస్తూనే ఉంటుంది. ఆ విధంగా నువ్వు ఈ DSC ప్రయాణంలో పక్కన వాళ్ళ మాటలు, నీ స్నేహితుల మాటలు, ఎవరి మాటలు వినకోకుండా నీ ప్రిపరేషన్ కొనసాగించాల్సి ఉంటుందమ్మా. అందులోనూ హాస్టల్ ఉండే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ రూమ్స్ లో ఉండే వాళ్ళు ఎవరైనా సరే నీ పక్కన ఉన్నటువంటి వ్యక్తే నీ శత్రువు అవుతాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. DSC ప్రయాణంలో ఇదే జరుగుతుంది. ఎవ్వరు కూడా నీ ఫ్రెండ్ అయినా నీ చెల్లెలైనా ఎవరైనా సరే నాకు ఉద్యోగం కావాలి అనే స్వార్థం నీకు ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ ఉద్యోగం నువ్వు సాధించడం అనేది జరుగుతుందండి. ఈ అంశాలను దృష్టిలో పెట్టుకోండి. నువ్వు చదివేటప్పుడు పక్కన వాళ్ళు చేసి వాంటెడ్ గా నేను క్వశ్చన్ అడగడము, నువ్వు ఏదైనా పనులు ఉన్నప్పుడు వాంటెడ్ గా నేను ఇంకో క్వశ్చన్ అడగడము, ఇలా డిస్టర్బెన్స్ ఉంటాయి. అలాంటి డిస్టర్బెన్స్ లకి నువ్వు దూరంగా ఉండి సో నీ ప్రయాణాన్ని కొనసాగించు. అక్క ఈ క్వశ్చన్ ఏంటి, అన్న ఈ క్వశ్చన్ ఏంటి, ఇది ఇది అలాంటి క్వశ్చన్ అడుగుతారు. అలాంటి వ్యక్తులకు నువ్వు దూరంగా ఉంటే నీ సమయం అనేది కిల్ కాకుండా ఉంటుందండి. ఈ విషయాలు దృష్టిలో పెట్టుకోండి. మరి ఇక్కడ మనం ఏ విధంగా మన DSC ప్రిపరేషన్ కొనసాగించాలి సార్ అంటే two plus one plus one preparation అన్నాం. మరి ఏంటి సార్ అని చూసుకుంటే ఇక్కడ మనం ఏదైనా ఒక అంశాన్ని తీసుకుందాం అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక లెసనే తీసుకుందాం, మరి ఒక లెసన్ తీసుకుందాము, లేకుంటే ఏదైనా టాపికే తీసుకుందాం. మరి ఫర్ ఎగ్జాంపుల్ అభ్యసనం అనే టాపిక్ తీసుకుందాం, ఎగ్జాంపుల్ చెప్తున్నా. మరి అభ్యసనం అనే టాపిక్ తీసుకున్నప్పుడు దాన్ని ఇలా అంటారు, అభ్యసనం అంటే నేర్చుకోవడం, అభ్యసనాన్ని ఇంగ్లీష్ లో లర్నింగ్ అంటారు. లర్నింగ్ అనే పదం లర్నింగ్ అనేటువంటి లాటిన్ భాష పదం నుండి ఉద్భవించింది అని చెప్తాడండి. ఇలాంటి పాయింట్ అభ్యసనం అంటే నేర్చుకోవడం, ఇలాంటి పాయింట్స్ అన్ని నీకు తెలుసు. అంటే ఒక వంద పాయింట్లు తీసుకుంటే ఒక పేపర్లో కానీ ఒక టాపిక్ లో కానీ వంద పాయింట్లు తీసుకుంటే ఆ వంద పాయింట్లలో నీకు ఒక ముప్పై పాయింట్స్ లేదా ఒక నలభై పాయింట్స్ తెలిసిన పాయింట్సే ఉంటాయి. ఫస్ట్ టైం చదివేటప్పుడు నువ్వు ఆ నలభై రోజులు కూడా, I mean నలభై పాయింట్స్ కూడా మొదటి రోజు ప్రిపరేషన్ లో నువ్వు చదువు అంటే ఈ మొత్తం వంద పాయింట్లు నువ్వు చదివేస్తావు. దాంట్లో నీకు అర్థమవుతుంది ఏమని, నాకు నలభై పాయింట్లు క్లియర్ గా వచ్చు, నేను మర్చిపోను అనుకుంటావు కదా. సో ఆ పాయింట్స్ వదిలేసి మిగిలిన అరవై పాయింట్స్ ఏమైతే ఉన్నాయో ఆ మొదటి రోజు చదివేటప్పుడే నువ్వు ఏం చేస్తావు సార్ అంటే ఆ అరవై గాను లేదా అరవై యాభై పాయింట్లు ఉండొచ్చు, నలభై పాయింట్లు నీకు ఎన్నైతే గుర్తు ఉండవో అన్ని. నేను సాధారణంగా ఒక మీడియం స్థాయి అబ్బాయి గురించి అమ్మాయి గురించి మాత్రమే మాట్లాడుతున్నాను కాబట్టి ఇదండి. మరి కొంతమంది ముప్పై పాయింట్స్ మాత్రమే తెలియకుంటాయి, ఓకే, ఎన్నో కొన్ని పాయింట్స్. మీరు ఏం చేస్తారంటే మీకు తెలియని పాయింట్స్ కింద మాత్రమే బ్లూ పెన్నో లేకుంటే బ్లాక్ పెన్నో ఏదో ఒక పెన్నుతో నువ్వు ఏం చేస్తావు సార్ అంటే అండర్లైన్ చేసుకోండి. అండర్లైన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మొదటి రోజు నువ్వు చదువుతావు. మరి రెండవ రోజు నీ ప్రయాణం ఏ విధంగా చేయాలా సార్ అంటే, మరి ఇక్కడ నువ్వు వంద పాయింట్లు చదివావు కదా అండి, ఈ వంద పాయింట్లను నువ్వు చదవద్దు. మరి ఏం చేస్తావు సార్ అంటే, ఇక్కడ ఏ పెన్నుతో అయితే నువ్వు అండర్లైన్ చేసుకున్నావో ఆ అరవై పాయింట్ల, యాభై పాయింట్ల, నలభై, ముప్పై ఎన్నో కొన్ని పాయింట్స్ ఆ లెసన్ లో ముఖ్యమైన పాయింట్స్ నీకు గుర్తుండవి మాత్రమే అండర్లైన్ చేసుకుంటావు కాబట్టి ఆ కొన్ని పాయింట్స్ అనేవి ఇక్కడ నువ్వు చదవాల్సి ఉంటుందండి. ఆ రెండవ రోజు నువ్వు చదవాల్సి ఉంటుంది. ఈ రెండు రోజులు చదివేటప్పుడు, ఈ రెండో రోజు చదివేటప్పుడు ఏం చేస్తారంటే, ఈ నలభై పాయింట్లు ముప్పై పాయింట్లు చదివి అక్కడ స్టాప్ చేయాలంటే అక్కడ స్టాప్ చేయకూడదమ్మా. ఈ నలభై పాయింట్లు చదివిన తర్వాత ఇది ఓల్డ్ టాపిక్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ ఏం చేయాలా, నువ్వు న్యూ టాపిక్ ని చదవాల్సి ఉంటుందండి. గుర్తుపెట్టుకోండి, న్యూ టాపిక్ ను ఎంచుకోవాల్సి ఉంటుంది, తక్కువ సమయం ఉంది కాబట్టి. మరి అదేవిధంగానే ఇక్కడ నువ్వు ఆల్రెడీ ఇక్కడ ఒకసారి చదివావు, ఇక్కడ రెండోసారి చదివావు. రెండు సార్లు చదివిన తర్వాత నువ్వు ఏం చేయాలమ్మా అంటే, ఖచ్చితంగా నువ్వు ఏ టాపిక్ అయితే చదివావో ఆ టాపిక్ పైన ఒక ఎగ్జామ్ అనేది రాయాల్సి ఉంటుంది. ఆ ఎగ్జామ్ అంటే ఏంటి సార్ అంటే, నీ ఇంట్లో ఉన్నటువంటి ప్రాక్టీస్ పుస్తకాల, ప్రాక్టీస్ బిట్స్ పుస్తకాల, లేకుంటే నువ్వు ఎంచుకున్నటువంటి ఆన్లైన్ ప్లాట్ఫామా, లేకుంటే నువ్వు ఎంచుకున్నటువంటి వాట్సాప్ గ్రూపా, లేకుంటే నువ్వు ఎంచుకున్నటువంటి టెలిగ్రామ్ గ్రూపా, మరి ఏ అందుబాటులో ఉంటే అందులో నువ్వు ఎగ్జామ్ రాసుకో. ఏ టాపిక్ అయితే చదివావో ఆ టాపిక్ పైన. మరి చదివిన తర్వాత పూర్తి సమగ్ర విశ్లేషణ చేసుకున్న తర్వాత ఈ టాపిక్ లో ఎగ్జామ్ లో నీకు ఒక యాభై మార్కులకు లేదా ముప్పై మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది అనుకుందాం. మరి ముప్పై మార్కుల ఎగ్జామ్ ఉంటుంది ఉంటే ఈ ముప్పై మార్కుల ఎగ్జామ్ లో నీకు ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయనుకుందామండి. మరి ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చిన తర్వాత ఎన్ని క్వశ్చన్లు తప్పు చేసావు? ఐదు క్వశ్చన్లు తప్పు చేసావు. మరి నువ్వు చదివిన అంటే రెండు సార్లు చదివిన టాపిక్ లో ఇక్కడ ఐదు మార్కులు తప్పు అయ్యాయంటే ఎక్కడో నువ్వు కొద్దిగా చదివే దాంట్లో లోపం చేసావు. అప్పుడు ఏం చేయాలా, నీ ఐదు పాయింట్లు ఎక్కడైతే మిస్ అయ్యాయో ఆ మిస్ అయినటువంటి పాయింట్లను ఏం చేయాలి సార్ అంటే, మరి ఇక్కడ టూ ప్లస్ వన్ అన్న వన్ అనేది ఎందుకు సార్ అంటే పరీక్ష రాయడం సరిపోతుంది. మరి ఇక్కడ ఈ వన్ ఎందుకు సార్ అంటే, ఇక్కడ ఈ పరీక్షలో నువ్వు ఏ పాయింట్స్ అయితే రాంగ్ చేసావో ఆ పాయింట్స్, మళ్ళీ ఇక్కడ నువ్వు మూడు మూడోసారి చదివేటప్పుడు ఏం చేయాలి సార్ అంటే, నీకు ఏవైతే గుర్తుండవో నిర్వచనాలు, మరి ఏమైతే గుర్తుండవో ఇయర్స్, మరి ఇలాంటి పాయింట్స్ నువ్వు ఏం చేయాలి సార్ అంటే, మరి మళ్ళీ కూడా రెండోసారి అండర్లైన్ చేసుకో. రెండోసారి అండర్లైన్ చేసేప్పుడు నువ్వు ఏం చేయాలి సార్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నువ్వు బ్లూ పెన్ వాడావు అనుకుంటే, మరి రెండోసారి చదివేటప్పుడు అంటే లాస్ట్ ఫైనల్ ఎగ్జామ్ రాసిన తర్వాత నువ్వు చదివేటప్పుడు ఏం చేయాలి సార్ అంటే, ఏ రెడ్డింగో లేకుంటే దానికి క్వైట్ ఆపోజిట్ అండి. ఇక్కడ బ్లూ ఎంచుకుంటే ఇక్కడ రెడ్ ఎంచుకో, ఇక్కడ బ్లాక్ ఎంచుకుంటే ఇక్కడ బ్లూ తీసుకో, ఇక్కడ రెడ్ తీసుకో అంటే ఇక్కడ బ్లూ తీసుకో. ఇలా తీసుకున్న తర్వాత నీకు ఏమైతుంది సార్ అంటే, నువ్వు లాస్ట్ ఎగ్జామ్ ఒక వారం ఉంది అన్నంగా నువ్వు ఏం చేయాలి సార్ అంటే నాలుగోసారి చదివేకి అవకాశం ఉంటుంది. ఈ నాలుగోసారి చదివేటప్పుడు నువ్వు ఏం చేయాలి సార్ అంటే, ఇక్కడ రాసినటువంటి స్లిప్ టెస్ట్ లో నువ్వు ఏ పాయింట్స్ అయితే తప్పు చేసావో ఆ పాయింట్స్, నీకు ఏమైతే బాగా గుర్తు లేకుండా ఉండడం వల్ల ఆ పాయింట్స్ తప్పు చేసావో ఇక్కడ రెండోసారి మళ్ళీ టిక్ చేసావు కదా, ఆ పాయింట్స్ మాత్రమే చదివితే నీకు ఉన్నటువంటి ఈ తక్కువ సమయంలో నీ ప్రిపరేషన్ ను కొనసాగించుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ DSC లో ఉద్యోగాన్ని సాధించడానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయండి. సార్ మరి చాలా మంది ఈ టైంలో లేయాలా ఆ టైంలో లేయాలా అంటారు. నువ్వు యా టైంలో లేచినా కూడా ఒకటే ఒకటే చెప్తా సార్, వాడు నాలుగు గంటలు లేచినాడు, వానికి వచ్చిందంట బ్రహ్మముహూర్తం ఆ సమయంలో అంటే వానికి వస్తుంది, నీకు రాదని సమస్య కాదు. నీకు ఎప్పుడు చదవాలనుకుంటావా అప్పుడు చదువు, ఎప్పుడు నిద్ర వస్తుందా అప్పుడు నిద్రపో. కానీ ఖచ్చితంగా నీ ప్రణాళిక మాత్రం పన్నెండు గంటల నుండి పద్నాలుగు గంటల సమయం అయితే నిర్దేశించుకో. ఈ పద్నాలుగు గంటల సమయంలో నువ్వు ఏ విధంగా చదవాలా, ఎప్పుడు చదవాలా నువ్వు డిసైడ్ చేసుకో. అవతలోడు సలహా ఇవ్వాల్సిన అవసరం లేదు, అవతల వ్యక్తి సలహా నువ్వు పాటించాల్సిన అవసరం కూడా లేదు. నేను ఈ టైంలో చదివితే నాకు వస్తుందా, వస్తుంది, చదివేస్తా అంతే. ఒకటి చెప్పాడు నాలుగు గంటలకు లేవని, ఐదు గంటలకు లేవని, రెండు గంటల వరకు చదువుకోమని చెప్పాడు, పన్నెండు వరకు చదువుకోమని చెప్పాడు. ఇవన్నీ నీకు అవసరం లే. నువ్వు ఎప్పుడు చదవగలవు, నీ మైండ్ ఎప్పుడు రిసీవ్ చేసుకోగలదు అనే దాన్ని బట్టి నీ పద్నాలుగు గంటల ప్రిపరేషన్ సమయాన్ని నువ్వే డిసైడ్ చేసుకొని నువ్వు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్.